అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే జూలై నెలలో పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి వీరందరికీ కూడా రెండు నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతోందండి. ఈ రెండు నెలల పెన్షన్స్కి సంబంధించి దాదాపుగా డెబ్బై ఏడు వేల మందిని అర్హత సాధించారన్నమాట. మరి ఎవరికి రెండు నెలల పెన్షన్ అనేది వస్తుంది, అదేవిధంగా ఏపీలో కొత్త పెన్షన్స్కి సంబంధించి కీలక సమాచారం, కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాము. అలాగే మనకి ఏ టైం నుంచి ఏ టైం వరకు జూలై నెల పెన్షన్ పంపిణీ అనేది ఉంటుంది, మనకి రెండు నెలల పెన్షన్ ఎవరికి ఇస్తారు, మరి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి తీసుకోవడానికి అవకాశం ఉంటుందనే వివరాలని కూడా మనం ఈ రోజు వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు పెన్షన్ల పంపిణీ అయితే చేస్తూ వస్తుందండి. ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు లోపుగా పెన్షన్ పంపిణీ అనేది పూర్తి చేస్తున్నారన్నమాట. ఒకవేళ ఒకటో తారీఖు ఏదైనా సెలవు వస్తే కనుక ముందుగానే అంటే ఆ ముప్పైవ తారీఖు కానీ ముప్పై ఒకటో ముప్పై ఒకటో తేదీని కానీ పెన్షన్ పంపిణీ అనేది చేస్తున్నారు. లేకపోతే ఒకటో తేదీన లేకపోతే రెండో తేదీ లోపుగా రెండు రోజుల్లో పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులందరికీ కూడా ప్రభుత్వం పెన్షన్ పంపిణీ చేస్తూ వస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొన్ని పెన్షన్లు అంటే వికలాంగుల పెన్షన్స్ అన్నీ కూడా తనిఖీలు చేపట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి తనిఖీల్లో కొంతమందికి పెన్షన్ అనేది రద్దు అవుతూ ఉందండి, మరి కొంతమందికి యథావిధంగా పెన్షన్ అనేది పంపిణీ అవుతూ ఉందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకి పెన్షన్ పంపిణీ ప్రభుత్వం ఆమోదం తెలిపిందండి. ఈ పెన్షన్ పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ జూలై నెల ఒకటి మరియు రెండు తారీఖుల్లో పెన్షన్ పంపిణీ అయితే చేయబోతున్నారు. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరికి రెండు నెలల పెన్షన్ ఇస్తున్నారు అనేది ముఖ్యంగా కనుక చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఫౌజ్ పెన్షన్లు అంటే రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఎవరికైతే భర్తకైతే పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త చనిపోయినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా స్పౌజ్ పెన్షన్కి అప్లై చేసుకోమని చెప్పి మే నెలలో ప్రభుత్వం అయితే అవకాశం కల్పించిందండి. ఏప్రిల్ మే నెలలో అవకాశం ఇచ్చింది. మరి ఏప్రిల్ మే నెలలో అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా జూన్ నెలలో పన్నెండవ తారీఖున పెన్షన్ అనేది పంపిణీ చేస్తామని చెప్పి అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేసింది. కానీ కొన్ని కారణాల వల్ల ఈ పెన్షన్ కార్యక్రమాన్ని వాయిదా అయితే వేసిందండి. మరి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక డెబ్బై ఏడు వేల మంది పెన్షన్ల వరకు కూడా ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ డెబ్బై ఏడు వేల మంది పెన్షన్లు ఉన్నటువంటి వితంతు మహిళలందరికీ కూడా ఈ జూన్ నెల పెన్షన్ అలాగే జూలై నెల పెన్షన్ మరి ఈ రెండు నెలల పెన్షన్లు కూడా కలిపి ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. జూన్ నెలకు సంబంధించి అలాగే జూలై నెలకు సంబంధించి మొత్తంగా నాలుగు వేలు ప్లస్ నాలుగు వేలు ఎనిమిది వేల రూపాయలని ఈ స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ మహిళలందరికీ కూడా మనకి జూలై ఒకటో తారీఖున వచ్చే మంగళవారం రోజున మనకి ఈ యొక్క పెన్షన్ అనేది పంపిణీ అయితే ఉంటుందండి. మరి ఈ రోజున ఇంటింటికి కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు వచ్చి మీ యొక్క మీకు యొక్క పెన్షన్ మంజూరు పత్రం అనేది అందజేసి అదేవిధంగా ఎనిమిది వేల రూపాయల పెన్షన్ అనేది పంపిణీ చేయబోతున్నారు. అలాగే మనకు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం జాబితా అనేది విడుదల చేసిందండి. అలాగే మనకు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీకి సంబంధించి ప్రభుత్వం జాబితా అనేది విడుదల చేసిందండి. అంటే ప్రతి నెల కూడా దివ్యాంగుల పెన్షన్ల తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ దివ్యాంగుల పెన్షన్ తనిఖీ సమయంలో మనం ముందుగా చెప్పినట్లు కొంతమందికి పెన్షన్ అయితే ఆగిపోతూ ఉందండి. ఎందుకంటే పర్సంటేజ్ లేనటువంటి వారందరికీ కూడా వికలాంగులే, కానీ నలభై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉంటేనే మీకు పెన్షన్ అనేది వస్తుందన్నమాట. మరి నలభై శాతం కంటే తక్కువ ఉంటే కనుక పెన్షన్కి కనుక మీరు అర్హులు కాదండి. కాబట్టి ఇక్కడ నలభై శాతం కంటే తక్కువ వచ్చిన వారి జాబితా ప్రతి నెల కూడా వస్తుంది ప్రభుత్వానికి. మరి జాబితా ప్రకారం పెన్షన్ ఆ పింఛన్దారుల వివరాలన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. దాదాపుగా అరవై లక్షలకు పైగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ పంపిణీ జరుగుతూ ఉంది. మరి ఈ నెలలో కూడా కొంతమందికి పెన్షన్ రాకపోవచ్చండి. ఎందుకంటే ఇప్పటికే సచివాలయంలో లిస్ట్ అనేది ఉందన్నమాట. ఒకసారి మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ పెన్షన్ మీకు వస్తాయా రావా అనేది చూసుకోండి. ఎవరైతే దివ్యాంగులు ఉంటే ఈ నెలలో పెన్షన్ తనిఖీలు వెళ్ళిన వారికి యథావిధిగా పెన్షన్ వస్తుంది. గత నెలలో అంటే మే నెలలో ఎవరైతే వెళ్ళరో వారికి జూన్ నెలలో యథావిధిగా పెన్షన్ అనేది వచ్చింది. మరి ఇప్పుడు జూలై నెలలో కొన్ని పెన్షన్స్ అయితే తొలగించేస్తారండి. మరి మే నెలలో తనిఖీలకు వెళ్ళినటువంటి వారికి ఒకసారి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఈ పెన్షన్ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక మీ పెన్షన్ అనేది రద్దయినట్టేనండి. ఎందుకంటే మీకు సదరం సర్టిఫికేట్లో అంటే వికలాంగుల సదరం సర్టిఫికేట్లో నలభై శాతం కంటే ఎక్కువ పర్సంటేజీ లేదు కాబట్టి మీ పెన్షన్ తీసేస్తున్నట్టు ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితి ఈ విధంగా ఉందండి. మరి రెండు తారీఖులు ఒకటి రెండు తారీఖులు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. మరి స్పోర్ట్స్ పెన్షన్కి సెలెక్ట్ అయిన మహిళలందరికీ కూడా రెండు నెలల పెన్షన్ ఎనిమిది వేలు అనేది ఇస్తారండి. అలాగే మీకు ఈ జూన్ నెలలో పెన్షన్, జూలై నెలలో పెన్షన్ రెండు కలిపి ఎనిమిది వేల రూపాయలు అయితే ఇస్తారండి. అదేవిధంగా మూడు నె ఒకవేళ మీరు జూలై నెలలో కూడా పెన్షన్ తీసుకోకుండా ఉంటే కనుక మీకు ఆగస్టు నెలలో మూడు నెలల పెన్షన్ కలిపి పన్నెండు వేల రూపాయల పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. మరి కొత్త పెన్షన్స్కి ఎప్పుడు అవకాశం ఇస్తారు అని చెప్పి అడుగుతూ ఉన్నారండి. మా గవర్నమెంట్ నుంచి ఇంకా అప్డేట్ అయితే రాలేదనమాట. మరి చాలామంది కూడా యొక్క కొత్త పెన్షన్స్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగోలేక అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పథకాలను ఆల్రెడీ విడుదల చేశారండి. కాబట్టి సూపర్ సిక్స్లో మరి వాటికి నిధుల సర్దుబాటు ఇదంతా ఉంది కాబట్టి కొత్త పెన్షన్స్కి సంబంధించి ఇంతవరకు అప్డేట్ అనేది రాలేదన్నమాట. మరి పెన్షన్పై సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోలేకపోయారు. మరి ఖచ్చితంగా ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిన టైం అయితే వచ్చేసింది. మరి నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్దారులకు కూడా అవకాశం కల్పించాలి. మరి గతంలో సదరం సర్టిఫికేట్ల జారీని కూడా నిలిపేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం గత ఏప్రిల్ నెల నుంచి కూడా మళ్ళీ కూడా ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది ఓపెన్ చేసింది. దివ్యాంగులంతా కూడా ఈ వికలాంగుల సదరం సర్టిఫికేట్లు పొందుతూ ఉన్నారు. మరి ఇక్కడ ప్రధానంగా మనకు ఒక నాలుగు రకాల పెన్షన్స్ అయితే వస్తూ ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా వృద్ధులకి, వితంతువులకి, ఇలాంటి వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్కి అర్హులు అనమాట. మరి నలభై శాతం కంటే ఎక్కువ ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ పెన్షన్కి అర్హులు. మరి ఎనభై శాతం కంటే పైనటువంటి దివ్యాంగులందరికీ కూడా పదిహేను వేల రూపాయల పెన్షను. ఎవరైతే దీర్ఘకాలికంగా వ్యాధిగ్రస్తులు ఉండి మంచాలకే పరిమితమై డయాలసిస్ చేయించుకుంటూ తలసేమియా వ్యాధిగ్రస్తులు ఉన్నారో వారందరికీ కూడా పదివేల రూపాయలు ప్రతి నెల కూడా చికిత్స నిమిత్తం గవర్నమెంట్ వారు ఇస్తుందండి. ఇట్లా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ నాలుగు రకాల పెన్షన్స్ కూడా అమలు చేస్తూ వస్తుంది. ఎక్కువగా నాలుగు వేల రూపాయల కేటగిరీలో ఎక్కువ శాతం మంది పెన్షన్దారులు ఉంటారండి. అంటే ఇందులో అనేక కేటగిరీల కింద వస్తాయి. వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, ఒంటరి మహిళ, ఇలాగా నే నేతన్న పెన్షన్, ఇలా రకరకాల పెన్షన్స్ అన్నీ కూడా మనకి నాలుగు వేల రూపాయల కేటగిరీకి వస్తాయి. కాబట్టి ఈ కేటగిరీకి ఎక్కువ శాతం మంది అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారంట. మరి భర్తకి పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలకు మాత్రమే ప్రభుత్వం పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. మరి భర్త పెన్షన్స్ రాకుండా భర్త భర్త కనుక చనిపోయి ఉంటే ఆ మహిళలకి ఇంకా మనకు అవకాశం ఇవ్వలేదన్నమాట ప్రభుత్వం. మరి వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారండి, ఎప్పుడు అవకాశం ఇస్తుంది మరి ప్రభుత్వం. ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి ప్రకటన రాలేదు ఈ కొత్త పెన్షన్స్ పైన. మరి ప్రభుత్వం గత సంవత్సరం నుంచి కూడా ఆ ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం అయిందండి. మరి సంవత్సర కాలం నుంచి కూడా మనకు క్యాబినెట్ మీటింగ్లు జరుగుతున్నప్పటికీ కూడా దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ కూడా రాలేదు. మరి కొన్ని పరిస్థితుల కారణంగా యొక్క పెన్షన్లు అయితే వాయిదా వేస్తూ వస్తున్నారు. అలాగే గత ప్రభుత్వంలో కూడా మనకు చాలా మంది పెన్షన్లు అప్లై చేసుకుని ఉన్నారండి. అవన్నీ కూడా అదే విధంగా ఆగిపోయాయి. పెన్షన్ మంజూరు కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారనమాట. పెన్షన్ల పైన ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, మరి వీళ్ళు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా లేకపోతే అవే దరఖాస్తులు కొనసాగిస్తారా అనేది ప్రభుత్వం మంత్రుల కమిటీ వేసి గతంలో ఆ కమిటీ ఆధారంగా మళ్ళీ వీళ్ళు అప్లై చేసుకోవడానికి ఎక్కువ శాతం అవకాశం ఇస్తారండి. ఎందుకంటే గతంలో ఏ విధంగా వెరిఫికేషన్ చేశారో తెలియదు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మనం కొత్త పెన్షన్స్ కోసం అవకాశం కల్పిస్తే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నవారు, అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకున్న వారు అందరూ కూడా అప్లై చేసుకోవాలన్నమాట. కాబట్టి కొత్త పెన్షన్స్ అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తుండండి. మరి మీకు కావాల్సిన ప్రూఫ్స్ అనేవి కూడా రెడీగా పెట్టుకోండి. ఏ సమయంలోనైనా మనకి కొత్త పెన్షన్స్ అప్లై చేసుకోవడం కోసం అవకాశం అయితే ఇవ్వ ఇవ్వచ్చు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకి. ఎందుకంటే ఇప్పటివరకు కూడా మరి చాలా రకాల పథకాలను అమలు చేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అధికారికంగా ప్రకటన మరి రెండు మూడు రోజుల్లో రా వచ్చే అవకాశం కూడా ఉందండి. ఎందుకంటే మనకి ఆల్రెడీ క్యాబినెట్లో మీటింగ్లు అనేవి జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ మీటింగ్లో కొత్త పెన్షన్స్ కోసం కూడా మరి దీనికి సంబంధించి కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా మరి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్, ప్రూఫ్స్, రేషన్ కార్డులు, అలాగే ఆధార్ కార్డులు, బ్యాంక్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు అన్నీ కూడా సిద్ధం చేసుకుని రెడీగా ఉంచుకోండి. మీకు ఎప్పుడు ఈ యొక్క డబ్బులకి సంబంధించి, ఈ యొక్క పెన్షన్స్కి సంబంధించి అప్డేట్ రాగానే నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. అదేవిధంగా ఈ యొక్క పెన్షన్స్ కూడా ఆరు దశల ధృవీకరణ అనేది కూడా తీసుకోవడం అయితే జరుగుతుందండి.
కాబట్టి ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో, ఆల్రెడీ పెన్షన్స్ తీసుకుంటూ ఉన్నారో వారందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు పెన్షన్స్ తీసుకునే వారికి కూడా మూడు వందల యూనిట్లు కనుక కరెంటు బిల్లు కనుక దాటిందనుకోండి, వారికి వచ్చే వచ్చే పెన్షన్స్ కూడా కట్ అయిపోతుంది. కాబట్టి కరెంటు విషయంలో కానివ్వండి, ఒక ఆరు దశల ధృవీకరణ అనేది గత ప్రభుత్వం ఏ విధంగా అయితే పరిగణలోకి తీసుకుందో ఇప్పుడు కూటమి సర్కారు కూడా తీసుకుంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎవరైనా కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకున్నా కానీ ఈ యొక్క ఆరు దశల ధృవీకరణ చేసి మీకు అర్హత ఉంటేనే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంతో పాటు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు చేయించుకుని ఉండాలన్నమాట. కాబట్టి మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది కంపల్సరీ చేసుకోవాలండి. మరి మొన్నటి వరకు మనకి సచివాలయ ఉద్యోగస్తులు ఇంటింటికి వచ్చి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఇంకా ఎవరికైనా పెండింగ్లో ఉండి మిగిలిపోయి ఉంటే కనుక వారు వెంటనే ఒక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందండి. మరి మనకి జూలై ఒకటిన ఈ యొక్క స్పౌజ్ పెన్షన్స్కి సంబంధించి రెండు నెలల పెన్షన్ ఇవ్వబోతున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త వితంతు మహిళలు ఎవరైతే ఈ యొక్క అప్లై చేసుకుంటూ ఉన్నారో వారందరూ కూడా మరి జూలై ఒకటో తారీఖున రెండు నెలల పెన్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. పెన్షన్కి సంబంధించి ఏ చిన్న సమాచారం వచ్చినా కానీ నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. మన ఛానల్ తప్పకుండా ఫాలో అవుతుండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.